ఆదాయ మార్గాలపై తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ గా ఫోకస్ పెడుతోంది. జీఎస్టీ రేట్ రేషనలైజేషన్ తో కోల్పోయే రెవెన్యూను తిరిగి రాబట్టేందుకు ముందుకు ముందస్తు ప్రణాళికలు రచిస్తోంది. రెవెన్యూ టార్గెట్స్ ను సాధించేలా కమర్షియల్ ట్యాక్స్ అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు ఇచ్చారు. ఆదాయం పెంచడమే లక్ష్యంగా కమర్షియల్ ట్యాక్స్ శాఖలో కొత్తగా కమిటీలు వేయడంతో పాటు ప్రతి పదిహేను రోజులకు సమీక్ష నిర్వహిస్తున్నట్టు ప్రకటించారు.
హైదరాబాద్లోని సచివాలయంలో కమర్షియల్ ట్యాక్స్ అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ రివ్యూ మీట్లో ఆర్థిక శాఖ principal secretary Sandeep Kumar Sultania, commercial tax principal secretary S A Rizvi, commissioner హరితో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత ఏడాది, ఈ ఏడాది కమర్షియల్ ట్యాక్స్ శాఖలోని ఎన్ఫోర్స్మెంట్, ఆడిట్ కు సంబంధించిన విభాగాల్లో సాధించిన ప్రగతిని భట్టి విక్రమార్క సమీక్షించారు. ఆదాయ మార్గాలపై దృష్టి సారించడమే లక్ష్యంగా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆదాయం పెంచుకునేందుకు కమర్షియల్ ట్యాక్స్ శాఖలో అంతర్గతంగా కమిటీలు వేసి అధ్యయనం తర్వాత నివేదిక ఇవ్వాలని సూచించారు. ముఖ్యంగా ఆదాయం రాబట్టే విషయంలో నిర్దేశించిన లక్ష్యాలను అందుకునేందుకు కమర్షియల్ ట్యాక్స్ యంత్రాంగం కృషి చేయాలన్నారు. ఆదాయం కోల్పోతున్న ప్రాంతాలను గుర్తించాలని, క్షేత్రస్థాయిలో సిబ్బంది పనితీరు, వ్యాపార లావాదేవీలను కేంద్ర కార్యాలయం నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని భట్టి విక్రమార్క ఆదేశించారు. మరోవైపు ఇకపై ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కమర్షియల్ ట్యాక్స్ శాఖ ప్రగతిపై సమీక్ష నిర్వహిస్తామని భట్టి విక్రమార్క వెల్లడించారు. జీఎస్టీ రేట్ రేషనలైజేషన్ ద్వారా తెలంగాణ కోల్పోతున్న ఆదాయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఓ నివేదిక ఇవ్వాలని కమర్షియల్ ట్యాక్స్ అధికారులను ఆదేశించారు. జీఎస్టీ ఎగవేతదారులపై కఠినంగా వ్యవహరించాలని, నిరంతర నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అధికారుల నిర్లక్ష్యం మూలంగా రాష్ట్ర ఆదాయానికి గండిపడే ప్రమాదం ఉందని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆదాయం రాబట్టే విషయాల్లో ఇకపై అధికారులు నిర్లక్ష్యం వీడాలని స్పష్టం చేశారు. కమర్షియల్ ట్యాక్స్లోని ఉన్నత స్థాయి అధికారులు నిత్యం ఏఐ టెక్నాలజీని వినియోగించుకొని పర్యవేక్షణ సాగించాలని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే లావాదేవీలు, పన్నుల వసూళ్లలోని సమస్యలను అధిగమించడానికి యాక్షన్ ప్లాన్ రూపొందించాలన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వాస్తవానికి గత నెలలో ఢిల్లీ వేదికగా జరిగిన జీఎస్టీ కౌన్సిల్లోనే రేట్ రేషనలైజేషన్తో రాష్ట్రాలు భారీగా ఆదాయాన్ని కోల్పోతున్నాయని భట్టి విక్రమార్క ఆందోళన వ్యక్తం చేశారు. నష్టానికి తగిన పరిహారాన్ని కేంద్రమే భర్తీ చేయాలని కోరారు. మొత్తంగా ఒకవైపు జీఎస్టీ రేట్ రేషనలైజేషన్తో జరిగే నష్టాన్ని పూడ్చాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తూనే మరోవైపు సొంతంగా ఆదాయ మార్గాలను పెంచుకునేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక చర్యలను తీసుకుంటోంది. ఆదాయ లక్ష్యాలను అందుకునేలా కమర్షియల్ ట్యాక్స్ అధికారులను సన్నద్ధం చేస్తోంది.